ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ తత్వామృతం. ప్రియాత్మ బంధువులందరికీ శ్రీకృష్ణ భగవానుని మంగళాశీస్సులు, నా హృదయపూర్వక నమస్సుమాంజలు. శ్రీదేవకీ తనయ దామోదర కిటి నారసింహ పురుషోత్తమ కృష్ణ దాశరథి హరి ప్రహ్లాద శరణ్య మధుకైట భాంతక కృష్ణ వేణూనాద విశారద బాణాసుర కర విరామ పావనినుత దుచ్ఛాణూరాంతక భృగునుత వాణీశ్వర వినుత భువన పావన కృష్ణ. రాధాధవ నీగాథలు బోధమ్మగు విన్న మాత్ర పురుషార్థమిడున్ స్త్రీ ధన నాస్తిక గాథలు బాధాకరమౌట వినుట పాపము కృష్ణ. నీదు సమర్చన సఖ్యము నీదౌ పదసేవ స్మరణ నీ కీర్తనయున్ నీ దాస్యము నివేదన నీదౌ శ్రవణము వినతి నిజ నిధి కృష్ణ. నీ జగదాత్మ పరత్వము నీ జగదాత్మ పరత్వము సాజముగా ఎవరు చూడజాలరు. ముని సంపూజిత పద విజయునకీవే జయముగ దివ్య దృష్టి విభవము కృష్ణ. పాపాపహ కురు సభలో కాపాడవో ఒలువలిచ్చి కరుణా దృష్టిన్ నీపై సమస్త భారము మోపిన శరణార్థి కృష్ణ మొరవిడి కృష్ణ. అర్జున సందేహాపహ నిర్జరనుత చక్రపాణి నీరజనాభ దుర్జున పంక్తి విభంజన పర్జన్య శరీర భువన పాలక కృష్ణ. పరమాత్మా నిశ్చితమతి పరిపూర్ణానంద భక్తి పరవశతన్ నిన్ స్మరింపని జన్మము వృధ మరి తల్లుల కడుపు కోత మగ్గురు కృష్ణ.
సూరిజన భాగ్యదాయక నారద సంసేవ్య శరణ నారాయణ సత్కారుణ్య హృదయ భూదవ రారానను బ్రోవ శుభకరా శ్రీకృష్ణ. అభయప్రద నా మనుగడ విభజించిది నాలుగు కళల విద్యకు కవితన్ ఉభయార్థము కృషి గానము శుభమని నీ భక్తి నిట్లు చొప్పడే కృష్ణ. నుదుటను కస్తూరి తేజోవదనము వక్షమున కౌస్తుభము శిఖిపించమ్మది మౌళిదాల్చి మేల్పసిడి దువ్వలువ దట్టి గొలుతు ఠీవిని కృష్ణ. అగపడు చిటు మాయయగుదు జగదవన వశాననెంత శ్రమనుందితో రమ్మిగనాదు హృది శయింపుమ తగను నీ శయన సుఖద తనివికి కృష్ణ. కందర్ప జనక నీ శివ సుందర దివ్య ఆత్మరూపు చూడగా నాకానందమ్మయ్యను శ్రీ యదునందన లక్ష్మీశ బ్రహ్మనాయన కృష్ణ. కారుణ్యోజ్వల యో సారసదళ నయన శంఖచక్ర గదాధారీ రావే కావగనను కారింపక వేగ దైత్య కంఠక కృష్ణ. ఎప్పుడెప్పుడు ధర్మమునకు ముప్పుగలిగి కడు అధర్మమును వృద్ధియగున్ అప్పుడప్పుడవతరింపగ యొప్పుదు సృజనాత్మకీవే ఓపుచు కృష్ణ. శంకర వినుత భక్తవ శంకర భువనత్రయాది సజ్జన భవనా శంకర సురారి లోక భయంకర భక్తాశ్రితా భయంకర కృష్ణ. సదయాలవాల మంగళ పద సద్గుణజాల భక్త పాలనశీల మదరిపు విఫాల మునిజన హృదయాంతరలోల కువలయేశ్వర కృష్ణ. కుండను నీరములు అందలి మండిత రవిబింబమెల్ల మాయగజూచున్ పండితులగు తత్వజ్ఞులు అఖండోజ్వలు ఒక్క రవినగాంతురు కృష్ణ.
జీవంబులు నీ పద రాజీవంబులు భక్త వితతి చింతాపహ సంజీవంబులు నిను పోలు జీవంబులు లేరు నమ్మి చేసిన కృష్ణ. కౌరవ పాండవ యుద్ధ నివారణకై చేసి తెన్నబడు యత్నములు పోరయ్యే రక్తపాతము దారుని భారంబు దీర్పదలచితో కృష్ణ. ఏ గీత ఘంటసాలయు లోగుని గానముదనర్చే లోకములో నేనా గీతాకారుని మదిలో గొల్తు నిరంతరాత్మరూపుము కృష్ణ. నీవే మాతాపితరులు, నీవే నా భ్రాత తాత నేతవు నీవే, నీవే వ్రాతవు చేతవు, నీవే జ్ఞాతవును నీవే నిఖిలము కృష్ణ. ఫలము జలము తులసీ దళము కుసుమము భక్తి తత్పరతన్ నిర్మలమతి నీకిడు దాని మిగులు తగులనకుండ ప్రేమ గుణవో కృష్ణ. నరశార్దూలమవని నిను పరిపరి మేల్కొలుపుచుంద్రు పాటలచే నీవెత్తరి నిర్నిద్రుడగావో స్థిరమతి కర్తవ్యముందు తెలియవో కృష్ణ. స్థిరమతి కర్తవ్యముండు తెలియవో కృష్ణ. హరియే సర్వమటంచును నరుడెవ్వడు నిలుపు మదిని నామస్మరణం హరించు పునఃభవములు చిరజీవన్ముక్తికతడే సిద్ధుడు కృష్ణ. విదురింట నెనరు గుడిచితి ముదమారగా అరటి తొక్క ముంత మెతుకుతో ఉదరములు త్రేంచి పొరలిరి బ్రతుకరే పాండవులు సతీ విపత్తుల కృష్ణ. ఎన్నో జన్మల సత్ఫల సత్సంపన్నుడగు నరుడు వివేక భారము పొడమన్ నిన్నప్పుడు శరణుజొచ్చును వెన్నుడ వీవంచు తెలిసి వెదకును కృష్ణ. నిను ప్రాప్యోపాయముగా కొనియుంటి సమస్త పాలకుడవీవని నా మనమును నిలిపితి నీపైనను నీటను పాల ముంచినను శ్రీకృష్ణ.
విశ్వమయు విశ్వమంగళు విశ్వాధిపు విశ్వవరదు విశ్వున విశ్వున్ విశ్వకరు విశ్వరహితున్ విశ్వాంతరవర్తి నిన్ను వేడితి కృష్ణ. ఆకలి మాయకు లోబడి ఆకలి మాయలకు చిక్కడ ఆత్మజ్ఞుడెటన్ లేకున్నా అనాత్మజ్ఞుడే చేకూర్చుము ధర్మకర్మ శ్రితులకు కృష్ణ. పూజించిన పూజించక తేజోరవికెందు మేలె తెచ్చు ఎది ముప్పున్ యోజింప దేవుళేక విరాజితుడై యోజింప దేవుడు ఏక విరాజితుడై వెలుగు పవలు రాత్రులు కృష్ణ. మనవచ్చు మీను పన్నగమును మనవచ్చు మీను పన్నగమును నీరము మణియులేమి ముప్పొద్దులెదన్ మనదాలను నీ నామము నిను బాసి నిమేషమేని నిలుపక కృష్ణ. ఉత్తమ గురులాచార్యులు ఉత్తమ ఆదర్శ పాత్రులు హత్తుకొని నడవ నేర్చుదురుత్తమ గతులందజూతురొప్పుచు కృష్ణ. తనువు రథము ఆత్మరధికుడు చనుసారథి బుద్ధి మనము జను కళ్యంబై చను ఇంద్రియములు గుర్రములని పలికితివాత్మ విద్యకర్థము కృష్ణ. పొడుమయ్యను ధృతరాష్ట్రుని ఒడి భీముని ఉక్కు ప్రతిమ ఒక్కెడనుంచన్ ఇడుమలబడనీయవు నీ ఎడగల భక్తులకు ఎప్పుడేమగు కృష్ణ. జగదుద్ధారుడవగుటను జగదారాధ్యుండవీవ సత్యప్రియ నిన్నెగతాళి చేయు కపటుల కగపడవనురు అసురేంద్రు పట్టి అరసిత కృష్ణ. జగదుద్ధారుడవగుటన్ జగదారాధ్యుండవీవ సత్యప్రియ నిన్నెగతాళి చేయు కపటుల కగపడవసురేంద్రు పట్టి నరసితు కృష్ణ. నిన్ను శిలా విగ్రహముగా తిన్నగ గుడివెట్టి కొల్తృ దేవుడవగు నిన్ బన్నమునర్చటగాకను తన్నెరుగని లక్షణములు తగనివి కృష్ణ. మైత్రీ భావన లభ్యిన శత్రుత్వములంతరించు శాంతి లభించు నేత్రత్రయమును విచ్చుక క్షాత్రంబులు లేని ధాత్రి సమకురు కృష్ణ.
ఖగరాజాధిప నిను విన సగుణ నిరాకార రూప సన్నుతగతులన్ భగవంతుడవవ్యయుడవు జగధీసుడ వఖిలర్భూత సాక్షివి కృష్ణ. నిష్ఠాత్మ నియమములతో దృష్టిని అధ్యాత్మ దృక్కు దేవుడవనుచున్ అష్టాంగ యోగ సాధన శిష్టాలి కొసంగి చక్కజేసితి కృష్ణ. జారుడవని నిందింతురు నేరములను మోపిరేల నీపై ఖలులు నీపైన ఖలులు శారీరక సురత శ్రీకారయ సతి పరిమితమగు అనఘుడ కృష్ణ. బృందావన గోపకులకు సుందర ప్రేమైక భక్తి చొప్పడ అటనే మందుడు మహనీయుడు తన డెందము నీకిడినవాడే డిందునే కృష్ణ. జీవన్ముక్తుడనేనగు దేవుడనన ప్రజలు దివ్య దృష్టిబడయునే శ్రీవర నిను తెలిసిరే మును కావరులవు కౌరవాళి కనుగొని కృష్ణ. బ్రహ్మానుభవమునొందిన బ్రాహ్మణుడగు శూద్రుడైన బ్రాహ్మణుడగునో బ్రాహ్మణుడు బ్రహ్మమందక బ్రహ్మాక్షర ధ్యానని సిద్ధి పడయక కృష్ణ. ఓమక్షరంబు శివుడుగా స్వాసామీప్యమునున్న శక్తి సన్మంత్రముగా ధీమహితులు ఉపాసింతురు కామిత ఫల సిద్ధి కృపను కాంతురు కృష్ణ. శృతి యుక్తి స్వానుభవమును గతియగు పరిపూర్ణ తత్వగాహనకెప్పుడు మతిమంతుడైన నరుడీ క్షితి ఇవియ ప్రమాణముగను చేగును కృష్ణ. అమనస్కయోగగామికి విమలత్వమునమరు అమరు విలసన్మతి కర్మము సంచితము ఆగాములు అధమనట ప్రారబ్ధములివీదలగును కృష్ణ. గురువెట్టి వేషధారణ పరుడైనన్ శిష్యు హృదిని పరమాత్మయగున్. గురునెంచు వేషధారికి గురులక్ష్యము చేరరాదు గుహ్యము కృష్ణ.
శ్రీకృష్ణునగ్రపూజకు చేకొనరాదన్న దుష్ట శిశుపాలునకున్ నూకలు జెల్లెను వెంటనే నీకంటెను అధికులేరి నిలుపగ కృష్ణ. తారకము మనోశుద్ధికి కారణమౌ సాంఖ్యమాత్మగత సువిచారం వారమ్యంబ మనస్కము ధీరులకాత్మానుభవము తిరువగు కృష్ణ. తేపగు గురువందన కృతి పాపపు వారాసులెల్ల భస్మమనర్చున్ కాపాడునే విపత్తులు శ్రీపతి చరణారవింద చింతన కృష్ణ. శివ సన్నిధి తానుండియు శివాభిషేకములు చేసి శివభక్తులెడన్ శివసహిత చేష్టలకు దిగ శివభక్తుడు బాపడనుట జల్లునే కృష్ణ. సృష్టి రహస్య జ్ఞానము స్పష్టంబగునేని నరుడే పరమాత్మయగున్ స్రష్ట చతుర్ముఖుడతడే దృష్టి నిశితమగుట దేవదేవుడు కృష్ణ. రాగము మోహము లోభము దాగును తృష్ణందు వీటి దండించిన ఆ వేగమ నిర్వాణియగును విఘ్నత కృష్ణ. ఆ యోగి తనుమాత్రలొందక వేగమ నిర్వాణియగును విఘ్నత కృష్ణ. సనకాదుల నరనారదులును శుకధ్రువ వ్యాస భీష్ములును ప్రహ్లాదుడనిశము శివ కమల భవేంద్ర నిలింపాదులును నిన్ను దలతురు కృష్ణ. భగవంతుడగణ్యముగా మగువలను వివాహమాడి మనవచ్చుదనందగునది మనోవిలాసము ఖగవాహన తనువు క్రీడ కాదది కృష్ణ.